హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా అలాగే చాలా క్విక్గా అయిపోయే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించేస్తాను. అది వచ్చేసి ఉగ్గాని అండి. దానికోసం ఇక్కడ బొరుగులు తీసుకోవాలి, అలాగే ఒక కప్పు వరకు పల్లీలు కూడా తీసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి ఈరోజు నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఏం వేయకోకుండా ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదండి, ఆ పల్లీలు వేసుకొని చక్క దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మనం నార్మల్గా అయితే ఈ ఉగ్గానిలో పల్లీలు వేసుకుంటాం కదండి, ఇందులో టేస్ట్ మరింత పెరగడానికి పల్లీల్ని మిక్స్ చేసుకుంటామండి, అంటే గ్రైండ్ చేసేసుకుంటాము. పొడితో అనేది ఉగ్గాని ప్రిపేర్ చేసుకుంటామండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ పల్లీలు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటి మీద పొట్టు తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఉగ్గానికి రుచి అనేది పల్లీల పొడితోనే చాలా బాగా వస్తుందండి, తప్పకుండా ట్రై చేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో పల్లీల పొడి వేసుకొని చేసుకుంటున్నాం కదండి, తినేటప్పుడు మటుకు భలే బాగుంటుందండి, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు కరివేపాకు, ఆవాలు ఇవన్నీ ఫ్రై అయ్యాక దీంట్లో ఒక 2 ఎండుమిర్చి, అలాగే సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే దీంట్లో ఒక క్యారెట్ని కూడా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక 5 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసేసుకుందాము. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు చక్క ఇవన్నీ మగ్గేలాగా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇవి మగ్గాక దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా ఇలా కలిపేసుకొని చిన్న మంట మీద ఇవన్నీ మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఈ లోపల మనం బొరుగులు తీసుకున్నాం కదా, ఈ బొరుగుల్లో వాటర్ పోసేసుకోవాలండి. ఇలా వాటర్ పోసేసుకొని బొరుగుల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. మరీ ఎక్కువసేపు వాటర్లో ఉంచకూడదండి. ఒక 2 నిమిషాలు వాటర్లో ఉంచి ఇలా క్లీన్ చేసేసుకోవాలి. బొరుగుల్ని ఇలా కడిగేసుకొని వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వాటర్ మొత్తం పిండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మరి ఎక్కువసేపు వాటర్లో ఉంటే మెత్తగా అయిపోతాయి, అందుకే వెంటనే వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఇలా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. పిండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ మొత్తం పిండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. చక్క పొడి పొడిగా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే మనకి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి చక్క సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇదంతా ఒక్కసారి ఇప్పుడు కలుపుకుందాము. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే మనము ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక దీంట్లో మనం బొరుగులు వేసేసుకోవాలి. నానబెట్టుకొని పిండేసి తీసుకున్న బొరుగులు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలన్నమాట.
ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పల్లీల పొడి, అది కూడా వేసేసుకోవాలి. ఈ పల్లీల పొడితోనే అండి నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరైతే చూసారు కదా, ఈ పల్లీల పొడిని కూడా దీంట్లో వేసేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. బొరుగులు కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి సాల్ట్ చెక్ చేసుకొని ఒకసారి మీరు వేసుకోండి. ఒకసారి వేసుకోకుండా కొంచెం వేసుకొని చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా ఉప్పు కూడా వేసేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనం ఇందులో పల్లీల పొడి వేసుకున్నాం కాబట్టి చక్క పొడి పొడిగా వస్తుందండి మనకి ఉగ్గాని అనేది, చాలా బాగుంటుంది. ఇదంతా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇక్కడ మనకి రెడీ అయిపోయిందండి. చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా మనం పల్లీల పొడితోనైతే ఉగ్గాని అనేది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఎప్పుడు మనం రెగ్యులర్గా పల్లీలు వేసుకుంటాం కదా, ఒక్కసారి ఇలా పల్లీల పొడితోని ట్రై చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉండదంటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ ఉగ్గాని అయితే ఒక 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, చాలా చాలా బాగుంటుందండి. Thank you for watching friends. Bye bye.